ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం భీకరంగా సా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం భీకరంగా సాగుతుంది. వారం రోజులు ఈ యుద్ధంలో ఏ దేశము వెనక్కి తగ్గడం లేదు. తమ అమ్ముల పొదిలోని శక్తివంతమైన ఆయుధాలను ఇరాన్ బయటకు తీస్తుంది. ఇజ్రాయెల్ మాత్రం వైమానిక దాడులతో, భీకర దాడులతో విరుచుకుపడుతుంది. ఇరాన్లోని కీలకమైన లక్ష్యాలను ఇజ్రాయెల్ ధ్వంసం చేస్తుంది. ఇజ్రాయెల్ను ఇరాన్ కూడా వదలడం లేదు. హైపర్సోనిక్ మిస్సైళ్లతో దాడి చేసినట్టు తెహ్రాన్ తాజాగా ప్రకటించింది. అయితే ఇరు దేశాల వద్ద ఎలాంటి డేంజరస్ ఆయుధాలు ఉన్నాయి? యుద్ధ ఫలితాన్ని మార్చే ఆయుధాలు ఏవి? ఇజ్రాయెల్ ఇంకెన్ని రోజులు యుద్ధం చేయగలదు? ఇరాన్ను ఓడించడం ఇజ్రాయెల్కు అసాధ్యమా? ఇరాన్ డాన్సింగ్ మిస్సైల్ డెడ్లీ వెపనా? Watch story.
ఆయుధాలే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని శాసిస్తాయా? డాన్సింగ్ క్షిపణితో ఇరాన్ విధ్వంసం సృష్టిస్తుందా? పన్నెండు రోజుల్లో ఇజ్రాయెల్ ఖేల్ఖతమవుతోందా? ఇరాన్ ఇజ్రాయెల్ సంఘర్షణ వారం రోజులకు చేరుకుంది. ఈ యుద్ధంలో రెండు దేశాలు శక్తివంతమైన ఆయుధాలతో దాడులకు దిగుతున్నాయి. ఇందులో రాకెట్ల నుండి మిస్సైళ్ల వరకు, డ్రోన్ల నుండి ఫైటర్ జెట్ల వరకు ఉన్నాయి. ముందు ఇరాన్ ఆయుధాల గురించి చూద్దాం. రెండు రోజుల క్రితం హైపర్సోనిక్ మిస్సైల్తో దాడి చేసినట్టు తెహ్రాన్ ప్రకటించింది. ఈ మిస్సైల్ పేరు ఫతా వన్. ఈ డేంజరస్ క్షిపణి వివరాలను తొలిసారి ఇరాన్ రెండు వేల ఇరవై మూడులో ప్రపంచానికి వెల్లడించింది. ఈ మిస్సైల్కు ఫతా అనే పేరును Iran supreme leader Ayatollah Khamenei స్వయంగా పెట్టారు. ఫతా వన్ పొడవు పన్నెండు మీటర్లు ఉంటుంది. ఇది పద్నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ధ్వంసం చేస్తుంది. ఇది రెండు వందల కేజీల మందుగుండును మోసుకెళ్తుంది. అయితే ఫతా వన్ క్షిపణిని ఎందుకు హైపర్సోనిక్గా పిలుస్తారు? ఎందుకంటే ఈ మిస్సైల్ ధ్వని కంటే ఐదు రెట్లు వేగంతో లక్ష్యం వైపు దూసుకెళ్తుంది. అంటే మాక్ ఫైవ్ స్పీడ్తో ఈ మిసైల్ ప్రయాణిస్తుందన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే నిమిషానికి వంద కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఇది కంటికి కనిపించని వేగం అన్నమాట. ఈ డెడ్లీ మిసైల్తో ఇజ్రాయెల్పై దాడి చేసినట్టు ఇరాన్ చెబుతోంది. కానీ నిపుణులు మాత్రం ఇరాన్ ప్రకటనపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే ప్రతి బాలిస్టిక్ మిసైల్ కూడా హైపర్సోనిక్ మిసైల్ స్పీడ్తోనే దూసుకెళ్తుంది. అలాంటప్పుడు దాన్ని ప్రత్యేకించి హైపర్సోనిక్ మిసైల్ అని, ఇది డెడ్లీ మిసైల్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇరాన్ వద్ద మొత్తంగా మూడు వేల బాలిస్టిక్ మిసైళ్లు ఉన్నట్టు తెహ్రాన్ చెబుతోంది. అయితే ఈ మిసైల్ అన్నిటికీ ఇజ్రాయెల్పై దాడి చేసే సామర్థ్యం లేదు. వీటిలో చాలా వరకు వెయ్యి కిలోమీటర్ల పరిధిలోనే దాడి చేసే సామర్థ్యం ఉంది. అయితే ఇజ్రాయెల్పై దాడి చేయాలంటే కనీసం వెయ్యి కిలోమీటర్ల పరిధికి మించి ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే లాంగ్ రేంజ్ మిసైల్తో మాత్రమే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయగలదన్నమాట. అయితే ఇరాన్ వద్ద ఉన్న లాంగ్ రేంజ్ క్షిపణులు ఏవి? లాంగ్ రేంజ్ పరిధిలో మొదటిది ఎమాద్. దీని పరిధి పదిహేడు వందల కిలోమీటర్లు. అంటే పదిహేడు వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ఈ మిసైల్ ధ్వంసం చేయగలదు. ఇక ఏడు వందల యాభై కేజీల బాంబులను మోసుకెళ్లగలదు.
ఇరాన్ రెండో లాంగ్ రేంజ్ క్షిపణి ఖైబర్ షెకాన్. దీని పరిధి కూడా పదిహేడు వందల కిలోమీటర్లే. అయితే ఇది ఎమాద్ కంటే తక్కువ బరువున్న బాంబులను మోసుకెళ్తుంది. ఇది ఐదు వందల కేజీల బరువున్న బాంబులను తీసుకెళ్లగలదు. ఈ మిస్సైల్ వివరాలను ఇరాన్ రెండు వేల ఇరవై రెండులో బయటపెట్టింది. మూడో long range missile Haj Qasem. Haj Qasem missile కు Quds Force chief Qasem Soleimani పేరును ఇరాన్ పెట్టింది. దీని పరిధి పద్నాలుగు వందల కిలోమీటర్లు. ఇది కూడా ఐదు వందల కేజీల బాంబులను మోసుకెళ్లగలదు. ఇక చివరగా ఇరాన్ వద్ద ఉన్న లాంగ్ రేంజ్ మిసైళ్లలో రెండు వేల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ధ్వంసం చేసేవి కూడా ఉన్నాయి. ఈ రేంజ్లో ఇరాన్ వద్ద గదర్, సెజ్జల్, ఖోరం షహార్ అనే మూడు క్షిపణులు ఉన్నాయి. అయితే తాజాగా సెజ్జల్ మిసైల్తోనూ ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసినట్టు నివేదికలు వస్తున్నాయి. ఈ మిసైల్ను డాన్సింగ్ మిసైల్గా పేర్కొంటారు. సెజ్జల్ను హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్గా ఇరాన్ చెబుతోంది. దీంతో దాడి చేస్తే శత్రు లక్ష్యం భారీ విధ్వంసమేనని తెహ్రాన్ వివరిస్తోంది. అయితే దీన్ని ప్రయోగించిన తర్వాత లక్ష్యం వైపు దూసుకెళ్లేందుకు అవసరాన్ని బట్టి దాని దిశను మార్చుకుంటుంది. అందుకే దీన్ని డాన్సింగ్ మిసైల్ అంటారు. దీన్ని అడ్డుకోవడం అసాధ్యమేనని నిపుణులు చెబుతున్నారు. ఇక ఇరాన్కు అదనపు బలం శక్తివంతమైన డ్రోన్లు. ఇజ్రాయెల్పై దాడులకు ఇరాన్ వందల కామికాజ్ డ్రోన్లను వినియోగిస్తుంది. దీనిని ప్రాథమికంగా సూసైడ్ డ్రోన్లని అంటారు. లక్ష్యాన్ని ఢీకొని భారీ పేలుడును సృష్టించడమే ఈ సూసైడ్ డ్రోన్ల ప్రత్యేకత. ప్రస్తుత సంఘర్షణలో Shahed one thirty six, Aras two అనే రెండు రకాల డ్రోన్లను ఇరాన్ వినియోగించినట్టు నివేదికలు చెబుతున్నాయి. షహీద్ డ్రోన్ పదిహేను వందల కిలోమీటర్లు, అరస్ రెండు వేల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఢీకొడతాయి. ఇరాన్ డ్రోన్లకు రాకెట్లు, జెట్ల మాదిరిగా బూస్టర్లు ఉండవు. అందుకే వీటి వేగం తక్కువగా ఉంటుంది. ఈ డ్రోన్లు ఇరాన్ నుండి ఇజ్రాయెల్ చేరడానికి సుమారు తొమ్మిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ తక్కువ వేగం కారణంగా వీటిని ఇజ్రాయెల్ కూల్చేసేందుకు అవకాశాలు ఎక్కువ. ఈ విషయం ఇరాన్కు కూడా బాగా తెలుసు. ఈ డ్రోన్లను కేవలం ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను గందరగోళానికి గురి చేయడమే ఇరాన్ లక్ష్యం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే క్షిపణులతో దాడులకు ఈ డ్రోన్లు మార్గాన్ని సుగమనం చేస్తున్నాయి. ఒక రకంగా యుద్ధంలో ఇరాన్కు ఉన్న ఆస్తులు ఈ క్షిపణులు, డ్రోన్లే. అంతకు మించి ఇరాన్ వద్ద ఏమీ లేవు. వైమానిక దాడులు చేసేంత శక్తి ఇరాన్కు లేదు. ఇరాన్ వద్ద యుద్ధ విమానాలు ఉన్నా అవి నాలుగు దశాబ్దాల క్రితం నాటివి. ఇజ్రాయెల్ దిశగా వెళ్లి ఆ పాత యుద్ధ విమానాలతో దాడి చేసేంత సామర్థ్యం ఇరాన్కు లేదు. తెహ్రాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను కూడా పాతవే. వాటిని ఇజ్రాయెల్ దాదాపుగా ధ్వంసం చేసింది. ఇక యుద్ధంలో ఇజ్రాయెల్ వినియోగించే ఆయుధాలేంటో ఇప్పుడు చూద్దాం. జూన్ పదమూడున ఇజ్రాయెల్ రెండు వందల యుద్ధ విమానాలను యాక్షన్లోకి దింపింది. ఇజ్రాయెల్ వద్ద ఉన్న మొత్తం ఫైటర్లలో ఇవి అరవై శాతం మాత్రమే. అమెరికాకు చెందిన ఎఫ్ ఫిఫ్టీన్, ఎఫ్ సిక్స్టీన్తో పాటు అత్యాధునిక స్టెల్త్ ఫైటర్ ఎఫ్ థర్టీ ఫైవ్ను కూడా ఇజ్రాయెల్ దాడులకు వినియోగించింది. ఇరాన్ గగనతలంపై ఇజ్రాయెల్ పూర్తిగా ఆధిపత్యం చెలాయిస్తోంది.
హెర్మిస్ నైన్ హండ్రెడ్ వంటి కొన్ని కిల్లర్ డ్రోన్లను కూడా ఇజ్రాయెల్ యుద్ధంలోకి దించింది. ఈ వారంలో హెర్మిస్ నైన్ హండ్రెడ్ డ్రోన్ను ఒకదాన్ని ఇరాన్ కూల్చేసింది. అయితే ఈ డ్రోన్లు ఇరాన్ మాదిరిగా కామికాజ్ డ్రోన్లు కాదు. ఇవి యుద్ధ విమానాల తరహాలోనే పోరాటం సాగిస్తాయి. హెర్మిస్ నైన్ హండ్రెడ్ డ్రోన్ ముప్పై వేల అడుగుల ఎత్తు వరకు ఎగరగలదు. గాల్లో కనీసం ముప్పై గంటల పాటు చక్కర్లు కొట్టే సామర్థ్యం ఈ డ్రోన్కు ఉంది. నిఘా, ట్రాకింగ్తో పాటు దాడులను కూడా హెర్మిస్ నైన్ హండ్రెడ్ డ్రోన్ చేయగలదు. సింపుల్గా చెప్పాలంటే ఈ డ్రోన్ మిస్సైళ్లను కూడా మోసుకెళ్లగలదు. ఇజ్రాయెల్ నమ్మకం, ధైర్యం ఆ దేశం వద్ద ఉన్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలే. వాటిని నమ్ముకునే శత్రువులపై ఉరుములు మెరుపులతో విరుచుకుపడుతోంది. శత్రువులు దాడి చేస్తే ఎదుర్కొనేందుకు తమ డిఫెన్స్ వ్యవస్థలు ఉన్నాయన్న ధీమానే అందుకు కారణం. ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలో అత్యంత కీలకమైనది ఐరన్ డోమ్. డెబ్బై కిలోమీటర్ల పరిధిలోని డ్రోన్లు, మిస్సైళ్లు, రాకెట్లను ఐరన్ డోమ్ తుక్కు తుక్కు చేస్తోంది. దీన్ని అడ్డుకొని ఇజ్రాయెల్ గడ్డపై ఏదైనా మిస్సైల్ తాకాలంటే అది సాహసం చేసి ఉండాలి. అయితే దీనికి కూడా పరిమితి ఉంది. ఇది ఒకేసారి ఎనభై మిస్సైళ్లను మాత్రమే అడ్డుకోగలదు. ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్లో ఐరన్ డోమ్ కంటే పైన ఉన్నది యారో టూ, యారో త్రీ వ్యవస్థలు. ఈ రెండు వ్యవస్థలు బాలిస్టిక్ మిస్సైళ్లను అడ్డుకుంటాయి. అయితే ఇక్కడ అసలు సమస్య ఏమిటంటే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్లో వాడే ఇంటర్సెప్టర్ క్షిపణులు నిండుకుంటున్నాయి. ఇజ్రాయెల్కు అవసరమైన ఇంటర్సెప్టర్ క్షిపణులను అందించేందుకు అమెరికా యత్నిస్తోంది. అయితే ఇజ్రాయెల్కు అంత సమయం లేదు. ఈ యుద్ధంలో మరో పది పన్నెండు రోజులకు మించి ఇజ్రాయెల్ పోరాడలేదని అమెరికన్ రక్షణ నిపుణులు వెల్లడిస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని కేవలం ఒక ఆయుధ గణాంకాలే శాసిస్తాయి. ఇరు దేశాల వద్ద గ్రౌండ్ ట్రూప్స్, నేవీ ఉన్నా వినియోగించడం లేదు. ఈ యుద్ధం కేవలం మిస్సైళ్లు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలపైనే ఆధారపడి సాగుతోంది. పశ్చిమ ఆసియా ప్రాంతంలో భారీగా క్షిపణుల నిల్వలు ఉన్న ఏకైక దేశం ఇరాన్. అయితే కొన్ని ఇరాన్ క్షిపణులను ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. అంతేకాదు, ఇరాన్ క్షిపణులు ప్రయోగించే లాంచర్లను కూడా ధ్వంసం చేసింది. మరోవైపు ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ రోజురోజుకు బలహీనపడుతోంది. ఇక్కడ ఇజ్రాయెల్కు కలిసి వచ్చే అంశమేమిటంటే అమెరికా మద్దతు. కానీ ఇరాన్కు సహకరించేందుకు ఏ దేశమూ ముందుకు రావడం లేదు. ఇదే ఇరాన్కు మైనస్ పాయింట్.